టీనేజ్ యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ విద్యార్థులకు పిలుపునిచ్చారు. గురువారం పి కొత్తకోటలోని వేము ఇన్స్టిట్యూషన్ ఆఫ్ టెక్నాలజీలో ఓరియంటేషన్ ప్రోగ్రాంకు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఫస్ట్ ఇయర్ బీటెక్ నూతన విద్యార్థుల ప్రవేశం సందర్భంగా కార్యక్రమాలను జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో college chairman K Chandrasekhar Naidu, HOD U Sasikala తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నూతనంగా చేరిన విద్యార్థులకు డిగ్రీ కళాశాల మీ భవిష్యత్తు పునాదికి ఇది తొలిమెట్టు అని విద్యార్థులకు హితవు పలికారు. విద్యార్థులు తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చాలని తెలిపారు. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, సెల్ ఫోన్లను విడనాడండి, క్రీడలపై ఆసక్తి కలిగి ఉండాలి, కళాశాలలో లైబ్రరీలో మంచి విజ్ఞానం సంపాదించుకోవాలని, రోజుకు 15 నిమిషాలు ఆంగ్ల దినపత్రికను చదవాలి, నైపుణ్యంతో మంచి ఫలితాలు సాధించాలి, అప్పుడే మీకు సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుందని తెలిపారు. రియల్ లైఫ్ గురించి ఆలోచించాలి. డిగ్రీ కళాశాలలో పోటీ తత్వంతో చదివి ఉన్నత శిఖరాలు అధిరోహించాలి. ఇంగ్లీష్ భాషపై పట్టు సాధించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో వివిధ ఉద్యోగాల భర్తీకి వివిధ పోటీ పరీక్షలు నిర్వహిస్తారు. వాటిలో మీరు పోటీ పడి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి ఉన్నత ఉద్యోగాలు పొందాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. గ్రామీణ వాతావరణంలో ఉండి డిగ్రీ కళాశాలకు మీరు ఈ రోజు చేరడం జరిగిందని, జిల్లాలో సుమారు డిగ్రీ విద్యార్థులు 20,000 మంది ఉంటున్నారని, వారిలో కొందరు బంగారు భవిష్యత్తును అందుకుంటున్నారని తెలిపారు. మీ గురించి తల్లిదండ్రులు ఎలా కష్టపడుతున్నారు మీరు తెలుసుకోవాలని తెలిపారు. చెడు సావాసాలకు దూరంగా ఉండండి. కళాశాలలో మంచి వాతావరణంలో మంచి ప్రవర్తనతో మెలిగినప్పుడే సమాజంలో మీకు ఉన్నత స్థానం లభిస్తుందని విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో principal Naveen, vice principal D Chandrasekhar, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మొబైల్ ఫోన్ గురించి మాట్లాడారు, యాజ్ వెల్ యాజ్ డిసిప్లిన్ గురించి మాట్లాడారు. అంటే ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్స్, అంటే స్మాల్ పాయింట్స్ కావు. ఎందుకంటే ఇప్పుడు బేసిక్లీ మీరు కాలేజ్ లైఫ్ ఎంటర్ అయ్యారు. ఆల్మోస్ట్ మీ వయసు చూస్తే ఒక 16, 17 ఆ రేంజ్లో మీ వయసు ఉంది. అండ్ మీకు రకరకాలుగా క్వశ్చన్స్ ఉన్నాయి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. అంటే ఫ్యూచర్ గురించి టెన్షన్ ఉంది, ఇంట్లో ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, మదర్ ఫాదర్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే రకరకాలుగా బేసిక్లీ ప్రతి ఒక్క వ్యక్తికి ఒక స్టోరీ ఉంది. సో మీరు బేసిక్లీ ఇప్పుడు కాలేజ్కి ఎంటర్ అవుతున్నారు, ఒక కొత్త జర్నీ స్టార్ట్ అవుతుంది. సో ఈ జర్నీలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ శిరీష గారు చెప్పారు. సో నేను అంటే రిపీట్ ఎందుకు చేస్తున్నాను, because repeat చేయాలి, ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. సో ఒకటి, మీరు మొబైల్ ఫోన్ గురించి కొద్దిగా మీరు ఆలోచన చేయాలి. ఆ మొబైల్ ఫోన్ is ఇప్పుడు ఒక సమస్య లాగా కూడా తయారవుతుంది. Because 2003, 4, 5, 7 ఆ సమయాల్లో అటువంటి సమస్యలు లేవు.
మోర్ అంటే స్కిల్స్ అంటే ఇంటరాక్షన్ స్కిల్స్. అండ్ జనరల్గా మనం బయటికి వెళ్తాము or some plays will happen, will play something, some games ఆడతాం. ఓకే, కానీ ఇప్పుడు అటువంటి యాక్టివిటీస్ తక్కువ అవుతున్నాయి. అండ్ సెకండ్, మొబైల్ ఫోన్ వల్ల ఈ కాంపిటీషన్ కూడా డిఫరెంట్గా కాంపిటీషన్స్ తయారవుతున్నాయి. రీల్ కాంపిటీషన్ ఒక కాంపిటీషన్ ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి. నేను కూడా ఒక రీల్ తయారు చేయాలి, ఆర్ సే నాకు ఒక ఫాలోవర్ ఉండాలి, లైక్ that. So ఈ సోషల్ మీడియాలో బేసిక్లీ ఏం జరుగుతుంది, ఈ ఒక డిఫరెంట్ ఒక వర్డ్ తయారవుతుంది. బట్ యాక్చువల్ వర్డ్ అది కాదు. యాక్చువల్ అంటే వేరే డిఫరెంట్గా వర్డ్ ఉంటుంది. Okay, so take an example. మీరు బేసిక్లీ 9th 10th class చదివారు. ఓకే, మీకు మార్క్స్ వచ్చినాయి 70%, 80%, 90% సే. తర్వాత మీరు జూనియర్ కాలేజెస్కి వెళ్ళారు. ఓకే, జూనియర్ కాలేజ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు కాలేజ్కి వచ్చారు. ఇప్పుడు first year, second year, third year, fourth year ఉంటుంది. సో ఈ first year, second year, third year, fourth year or say junior college or 10th class, that is a real world. అంటే రియల్ డిఫికల్టీస్. రియల్ డిఫికల్టీస్ అంటే ఒక స్ట్రెస్, స్ట్రెస్ అంటే ఒక డిఫికల్టీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఒక difficulty. Okay, mother father hard work చేస్తారు. హార్డ్ వర్క్ చేసిన తర్వాత మీ గురించి ఆలోచన చేస్తారు, ఆలోచన చేస్తారు, ఆలోచన చేసి అనుకుంటారు వాళ్ళు ఒక పెద్ద స్థాయికి వెళ్ళి ఒక జాబ్ వస్తుంది. ఇది this is the real life. Okay, ఈ social media, friendship, Instagram or reels or say movies కొద్దిగా రియల్ లైఫ్ డిఫరెంట్గా ఉంటుంది. సో మీరు ఎప్పుడు బేసికలీ సోషల్ మీడియా గురించి ఆలోచన చేస్తారు, అదేవిధంగా రియల్ లైఫ్ గురించి కూడా మీరు ఆలోచన చేయాలి. రియల్ లైఫ్ అంటే ఏమిటి? Okay, so that's why whatever Sirisha గారు చెప్పారు, మీరు దయచేసి ఈ సోషల్ మీడియా కొద్దిగా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. శిరీష గారు కూడా చెప్పారు, రిపీట్ చేయాలి. మీరు బేసిక్లీ మీ మదర్ ఫాదర్ గురించి ఆలోచన చేస్తూనే ఉండాలి. ఓకే, మీరు మదర్ ఫాదర్ గురించి మీకు ఆలోచన లేకపోతే మీరు ఎప్పుడు మీకు సక్సెస్ రాదు. ఎందుకంటే మీరు ఈ స్థాయికి వచ్చారు, వాళ్ళ ప్రయత్నం ద్వారానే వచ్చారు, వాళ్ళ శ్రమ ద్వారానే వచ్చారు. వాళ్ళు వాళ్ళు చేస్తుంటారు పని, మార్నింగ్ నుంచి సాయంత్రం ఏం చేయాలి, మార్నింగ్ లేచి కుకింగ్ చేయాలి, ఆర్ ఏం చేయాలి, వాళ్ళు చేస్తుంటారు. So even if you do 50% of what they are doing, వాళ్ళు సపోజ్ 7-8 గంటలు పని చేస్తే కూడా, మీరు సపోజ్ 4 గంటలు పని చేస్తే కూడా మీరు సక్సెస్ అయిపోతారు ఆటోమేటిక్గా. ప్రాబ్లం అంటే మన ఇండియాలో ఏముంది, జనరల్గా ఎక్కువ వేస్టేజ్ చేస్తాం టైం రకరకాల యాక్టివిటీ మీద. Okay, so at least if you do 50% of the hard work what your parents are doing, కనీసం మీరు ఒక్కసారి పేపర్లో ఒకసారి రాసుకోండి, మీ పేరెంట్స్ మార్నింగ్ నుంచి రాత్రి ఏం చేస్తారు అండ్ ఏమేమి యాక్టివిటీలో ఎంత గంటలు స్పెండ్ చేస్తారు.
మీరు జస్ట్ ఒక 50%. ఓకే, 50% అంటే ఏమిటి? ఇంగ్లీష్ నేర్చుకోవడానికి కోసం ఒక ప్రయత్నం, ఆర్ సే మీకు ఒక మంచి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది, ఆ సబ్జెక్ట్ చదవడానికి మీకు ఒక ప్రయత్నం, ఒక లైబ్రరీలో వెళ్ళడం అక్కడ ప్రయత్నం, ఒక say cricket or say volleyball or say మీకు ఇక్కడ బేసిక్లీ గేమ్లో ఉంది, అది కూడా మీరు ఇంక్లూడ్ చేయండి. That is also hard work. Okay, so మీరు ఇలా చేస్తే మీరు ఆటోమేటిక్గా సక్సెస్ అయిపోతారు.